సంక్రాంతి సంబరాలు అండ్ సెవెన్ రెస్టారెంట్ సూర్యాపేట అనమాట. చాలా బాగుంది ఇక్కడ. సో మీకు ఒక్కొక్కటి ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను, గాయ్స్ చూడండి, ఎంజాయ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో ఎన్నో ఆనందాలను వెలుగులను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా RSV creations తరఫున ఇంకోసారి మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్ పల్లె అందాలు. ఎల్లో కలర్ ఫ్లవర్స్ మధ్యలో అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పందెం కోడితో మీ రోహిణి. హాయ్ ఫ్రెండ్స్, లేట్ కమర్స్, మేము భోగి రోజు బయలుదేరుతున్నాము శ్రీకాకుళం ఊరు వెళ్ళడానికి. అందరూ సాటర్డే సండే ఫుల్ ట్రాఫిక్. మేము ఇప్పుడు భోగి రోజు బయలుదేరామా. హైదరాబాద్లో అంతా ఖాళీ ఉంది. హయత్ నగర్ నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ వరకు హైవే పైన కూడా ఉన్నాయి కార్లు, పర్వాలేదు. సో ఇది కూడా ఒక రకంగా బాగానే ఉంది. సో లేట్ కమర్స్ అనమాట సంక్రాంతి సెలబ్రేషన్స్కి. Happy Makar Sankranti all of you. Come come here. ఎంత బాగుందా కదా వ్యూ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో ఎన్నో ఆనందాలను వెలుగులను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా RSV creations తరఫున ఇంకోసారి మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. హాయ్ గైస్, నేను మీ రోహిణి. సో ప్రజెంట్ మేమైతే మా హోమ్ టౌన్ వెళ్తున్నాం, శ్రీకాకుళం. అక్కడ నుంచి పలాస వెళ్తున్నాము.
Hi friends, so ఇప్పుడు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. నందిగాంలో విలేజ్ చూడడానికి చాలా బాగుంటది అక్కడ పాటలు. సో మీకు చూపిస్తున్నాను ఎంత బాగుంది కదా. మా ఊరు నుంచి, మా ఇంటి దగ్గర నుంచి పొలాలు దాటుకొని ముందరకు వచ్చాం. సో ఇవన్నీ పొలాలే. మణిగాం చెరువుని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అనమాట. మణిగాం చెరువు అంటే స్పెషల్ చెరువు ఏం కాదు, కానీ చాలా పెద్ద చెరువు ఉంటది. మా ఊరికి ఆపోజిట్ లో ఉంటది. చాలా బ్యూటిఫుల్ గా. ఈ పొలాన్ని కూడా దాటుకొని మనం అక్కడ ఉన్న మణిగాం చెరువు ఉంది కదా, ఆ పాండ్ మనం దగ్గరకు వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు ముక్కనుమ అనమాట. హ్యాపీగా ఈ పొలాలు, ఆవులు, పంట పొలాలను చూస్తూ పల్లెల్లో మనం వెళ్తుంటే ఎంత బాగుంటుందో. మైండ్ కూడా చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది నిజంగా. ఎవరైనా అందుకనేనేమో అసలు పండగ అంటే అందరూ కూడా బస్ రేటు, టికెట్లు, ఫ్లైట్ రేట్లు ఎవరు చూడకుండా కార్లో అందరూ సొంత ఊళ్ళకి వెళ్ళడానికి, ఈ ఆనందాన్ని అనుభవించడానికి అందరూ ప్రయాణిస్తుంటారు. సో మేము కూడా అలాగే ఫీల్ అయ్యి వచ్చాము. ఎంత బాగుందో కదా. అండ్ మా పాప కూడా హ్యాపీగా ఆడుకుంటుంది. ఇది ఎల్లో కలర్ చెట్లు. అండ్ ఆ చెరువు దగ్గర చూడండి, చక్కగా పావురాలు, పక్షులు అన్నీ ఎగురుతున్నాయి. ఈవినింగ్ కొంచెం చిరు ఎండ ఉంది, అయినా కూడా లాంగ్ వాక్ చేసుకుంటే ఇక్కడ వరకు వచ్చామన్నమాట. సో ఆ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీకు టోటల్ చెరువు చూపిస్తా. సో ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాం, కానీ ఇది కొంచెం పొలాల్లో మట్టబట్టిగా ఉంది వెళ్ళడానికి. వేరే వే ఏమైనా ఉంటే అటువైపు నుంచి అయినా వెళ్ళాలని మా హస్బెండ్ చెప్తున్నాడు. సో అటు నుంచి వెళ్దాము, కొంచెం దగ్గరకు అయితే వెళ్దాము. ఎంత బాగుందో, కలువ పువ్వులు ఇవి కూడా ఉన్నాయి. అసలు బ్యూటిఫుల్ లొకేషన్. మా ఊర్లో కోనేరు ఉంది కానీ ఇది అయితే పెద్దది. సో పొలాల మధ్యన ఉంది. ఇంకా సన్సెట్ అయినప్పుడు అయితే చాలా బాగుంటది. అన్ని పొలాలు, పొలాలకి వాటర్ వెళ్తుంది. అండ్ అందరు మా వాళ్ళందరూ వచ్చారు. సంక్రాంతి లాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ అయితే అంత బ్యూటిఫుల్ లొకేషన్. కాకి కలువ. శ్రీనిధి, వైషు హాయ్. మీ ఊర్లోనే ఉంటారు కదా, ఇప్పుడు వరకు వచ్చారా? ఈ చెరువు వరకు వచ్చారా ఎప్పుడైనా నడుచుకుంటా వచ్చారా? మాతో రావడం బాగుందా? ఇప్పుడు బాగుంటది కదా ఈ చెరువు.
చాలా బాగుంది.
నీకెలా అనిపిస్తుంది వైషు?
నాకు బాగుంటుంది.
నీకు బాగుంటది అనిపిస్తుంది. ఏది చూపించు ఫ్లవర్ డాడీ ఇచ్చింది. వావ్ సూపర్, ఎంత బాగుందో. నాకు ఇస్తావా? Thank you.
వావ్, మా వాళ్ళైతే ఫుల్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత బ్యూటిఫుల్ లొకేషన్, కేరళలో అలాగా ఉన్నట్టు ఉంది. సో చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా. మొత్తము దగ్గరికి ఆల్మోస్ట్ దగ్గరకి అయితే వచ్చేసాము. కొంచెం బురద ఉంది, ఆ లోపలికి వెళ్ళాలన్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కేరళ అండ్ మనకి అలాగా తమిళనాడులో ఉండే లొకేషన్స్ అయితే అనిపించింది. హాయ్, ఎక్కడున్నా పొట్టు పిల్ల? బాయ్. ఈ లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి వెళ్తున్నాము. So guys bye. Hi, happy Sankranti. Enjoy చేద్దామా సంక్రాంతికి? బాగా చేద్దామా? ఓకే. ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్ పల్లె అందాలు. ఎల్లో కలర్ ఫ్లవర్స్ మధ్యలో అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చాలా బ్యూటిఫుల్ లొకేషన్.